అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఒక మంచి egg masala recipe curry చూపిస్తున్నానండి. చాలా క్విక్గా త్వరగా అయిపోతుంది, రుచి మాత్రం అదిరిపోతుంది. మీరు తినేటప్పుడు అచ్చం హోటల్లో తిన్నట్టుగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక కాల్ టీ స్పూన్ పసుపుడి, ఒక కాల్ టీ స్పూన్ కారము, ఒక కాల్ టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ నూనెలో ఒకసారి అలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న గుడ్లు ఒక ఆరు తీసుకుంటున్నాను. పది నిమిషాల పాటు ఉడకబెట్టిన గుడ్లు. ఇప్పుడు ఇవన్నీ ఒక రెండు నిమిషాల పాటు సన్న మంట మీద జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. నూనెలో కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా అన్ని ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. స్పైసీనెస్ కోసం రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ ఒక ఐదు సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది, జస్ట్ అలా. ఇప్పుడు రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు చీల్చి వేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి కారానికి తగ్గట్టుగా. ఇప్పుడు ఇవన్నీ ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కొంచెం మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు మీడియం సైజు టమాటాలను కూడా సన్నగా తరిగి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు. ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కారం వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీనెస్కి చూసి వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగ్గ ఉప్పు. ఇప్పుడు ఇదంతా నూనెలో బాగా వేయించుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా బాగా తేలింది, టమాటాలు అంతా బాగా మగ్గాయి.
గ్రేవీ కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ అంతా వాటర్ పోసుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. పక్కాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి అంతా కలుపుకొని మనము గుడ్లు అనేది యాడ్ చేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు మొత్తం ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా అంతా గుడ్లోకి దిగే విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలా వాసన అద్దిరిపోయింది. ఇప్పుడు ఆఖరిగా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినటమే. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. ఒకసారి egg curry చేసుకొని తింటే అచ్చం హోటల్లో తిన్నట్టుంటుంది. రుచి మాత్రం అద్దిరిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఎంతో గుమగుమలాడే egg curry masala recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్లో చెప్పండి, అవి కూడా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.